బి.కొత్తకోట వెలుగు కార్యాలయం వద్ద సంగమిత్ర ఆందోళన. బి.కొత్తకోట మండలంలో గత 18 సంవత్సరాలుగా సంఘమిత్రగా సేవలందించుతున్న లక్ష్మిని అకారణంగా తొలగించారని పట్టణంలోని కొంతమంది సభ్యులు ఈమెకు మద్దతుగా సంఘమిత్రగా లక్ష్మిని కొనసాగించాలని వెలుగు కార్యక్రమం వద్ద ఆందోళనకు దిగారు. కొద్దిసేపు కార్యాలయంలో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడటంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో జిల్లా స్థాయి అధికారి అయిన పీడీ ఆందోళనకారులతో ఫోన్లో సంప్రదించక మీ గ్రూపులోని మెజార్టీ సభ్యుల అభిష్టం మేరకు మెజార్టీ సభ్యులు ఈమెనే కొనసాగించమంటే అలాగే కొనసాగిస్తామని హామీ ఇవ్వటంతో ఆందోళన విరమించిన గ్రూప్ సభ్యులు.
ఎవరినైనా మేము ఎన్నుకుంటాము.
మాకొద్దు ఆ సంఘమిత్ర.
వివో పగలగొట్టున్నది చిన్నదమ్మా. సీనియారిటీ గ్రూప్ ఉంది, సీనియారిటీ వివో కొత్తగా ఆమె చేసుకోవాలనుకుంటే చేసుకొనిలే.
లేదు, మన డబ్బు మనమే ఇప్పుడు అక్కడ చెప్పినారు సార్ కొత్త సంఘమిత్రాలు సార్.
సెవెంటీన్ వేవు ఇవ్వము.
ఇప్పుడు సంఘమిత్రాలు అందరికీ తీసేల్లా అని అనేసి వచ్చింది అన్నాడు మురళీ సార్. అందరికీ 17 మంది ఉన్నప్పుడు 17 మందికి 17వ సభ్యురాలకి ఎట్లా తీసేస్తారు అని నేను అన్నాను. అయినా కూడా ఆయన సంఘమిత్ర నుంచి వెళ్ళిపోయే రూల్స్ని గవర్నమెంట్ ఆన్లైన్ చేస్తున్నాడు. 5 ఏళ్ళు అవుతాను ఆమె గ్రూప్లో జాయిన్ అయ్యి కనీసం ఇంత రెస్పాన్స్ లేరు ఆమెది. మా పాత సంఘమిత్రది ఏ తప్పులు లేవు. మేము నమ్మకం ఇచ్చేటప్పుడు మీకు ఎందుకు?
ఏ డబ్బు కట్టినా అకౌంట్ నెంబర్ తీసుకొని క్యాష్ లెస్ చేయండి, సరేనా? మీరు అడిగారు కరెక్ట్గా జరుగుతుంది.
ఓకే, ఉండు, ఆమె ఏం చెప్పింది?
మేడం చెప్తాను వినండి.
మీ డబ్బులు ఎందుకంటే వేరే వాళ్ళ చేతికి అయితే మిస్యూజ్ అవుతాయి కాబట్టి క్యాష్లెస్ చేసి ఈ విధంగా చేయమని చెప్పి చెప్తాం అంతే. కానీ డబ్బులు ఎవరి చేతికి ఇవ్వద్దని, ఓకేనా? ఏ అకౌంట్కి కట్టాలని అడిగి కనుక్కొని దానికి కట్టేదానికి.
మీకు రాసేస్తారు.
14 ఏళ్ళు బాగా పనిచేసింది సార్.
3 నెలలు అవుతారు
మా పిల్లలు పాలు ఉంటే మేము చెప్తాం వచ్చి మాకు పాలు లేదని.
అవుతారు. డబ్బులు కట్ట ఎట్లా
మీ మేడంకి లెటర్ ఇచ్చి నేను చూస్తానమ్మా, ఇంతవరకు మా మేడం ఏ సమాధానం చెప్పాలి మాకు?
2 రూపాయలు కట్టింది. రూపాయలు కట్టిందా మేడం? ఎట్లా ఆన్లైన్?
నువ్వే నా టార్గెట్.
చాలా ఇంకా ఒకటి కూడా.
పోవచ్చునా?
నేను చేసింది నేను పెట్టింది కాదు, అది మీ అందరికీ తెలుసు, అవునా? మేమేమంటే మాకు ఆన్లైన్లో ఎవరి పేరుతో ఉంటే అది చేయడం మా ధర్మం. వినండి చెప్తాను. సరే, మీరు అబ్జెక్షన్ చెప్తున్నారు కదా, మళ్ళీ కూర్చొని మాట్లాడి ఏం చేయాలో అవును మేడం, మాకైతే వద్దు. మేడం, దయచేసి నన్ను అమ్మాయి అయితే వద్దు. నెక్స్ట్ మీటింగ్ ఉంది కదా, అప్పుడు మాట్లాడు.
నెక్స్ట్ 14వ తేదీకి మాకు అయిపోవాలి.
మేడం డబ్బులు కట్టి 15 లక్షల జనాల మీద ఉండాలి.
మాట్లాడదాము.